ఏం లేదు కదా. అబ్రకదబ్రా, అబ్రకదబ్రా. చూస్తున్నారు కదా, ఏమన్నా ఉందా దీంట్లో? చూడండి. అబ్రకదబ్రా, అబ్రకదబ్రా. అదేంట్రా రాబే అనేస్తున్నారు ఒకటేసారి? అబ్బాయి జిలాని, నీకేమైనా పద్యం వచ్చిందా? వచ్చింది బే. అదేంట్రా రాబే అనేస్తున్నావు, మర్యాద లేకుండా చెప్పు. అరే ఒక్కి కపూరము అని ఎక్కి పోలిక నుండో చూడకి చూడక రుచులు ఆశీర్వాదం వినుకుంటే వినుకుంటే లేకుంటే లేదే. అమ్మ వెధవా, ఉప్పు కపూరము నా అక్క పోలిక నుండా అని ఎవరు చెప్పారా సన్నాసి? నాకు అక్క లేదు, చెల్లి లేదు, కూర్చో. ఒరేయ్, చదువుల పండుగలో చేరిన రాయలోళ్ళపల్లి రామస్వామి, నువ్వైనా పద్యం చెప్పి తగలేరా. ఉప్పు కప్పురంబు ఒక్క పోలికనుండు చూడ చూడ రుచుల జాడ వేరేనండి. పురుషులందు ఏమో పుణ్య పురుషులు లేరు, విశ్వదాభిరామ ఇక్కలోన తేమ. ఉప్పు కప్పురంబు ఒక్క పోలికనుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరే. కొబ్బరికాయ ఎక్కడ పెట్టి 2 రూపాయలు నా జేబులో పెట్టి ఆకు ఒక్క అరటిపళ్ళు పెట్టి పో, ఇంటికి పో. అమ్మ వెధవ, ఆ టైప్ ఏమిట్రా వెధవ, ఏదో టైపులు అవి. ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు ఒక్క పోలికనుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు, ఒరేయ్, పురుషులందు పుణ్య పురుషులెవరయ్యా, విశ్వదాభిరామ వినురవేమా. వన్స్ మోర్ హోయ్, నీకు నువ్వే వన్స్ మోర్ పెట్టుకుంటున్నావా వెధవా? మీ బాబు వెంట వెళ్ళి నాటకాలు ఆడుకోపో సన్నాసి. నువ్వైనా పద్యం చెప్పి తగలేవా? ఒకే ఒక పోలిక నుండు చూడ చూడ రుచులు జాడ వేరు, పురుషులందు ఈ బాబు ఒక్కడు వేరయ్యా, విశ్వదాభిరామ, విశ్వదాభిరామ, ఎన్టీఆర్ నా మామ.
అధ్యక్ష, ఉప్పు కప్పురమేమో ఒకే ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరే కదా. పురుషులందు ఏమో ఎంతమంది ఉన్నా మా వాడంతా ఒక్కటేనయ్యా.
విశ్వదాభిరామ కాపరకాయలు పండించిన వేమారెడ్డి మా మామ అని తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. పద్యం చెప్పి తగలేదమ్మా.
కాసేపు ఏడవండ్రా, వాళ్ళేమి నవ్వరు కానీ నువ్వు చెప్పమ్మా. ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు, ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు. పురుషమ్మ బాబాయ్ నాకు సిగ్గేస్తుంది. పురుషమ్మ చెప్పలేను బాబు, పురుషమ్మ చెప్పలేను బాబు. పురుష్, పురుష్. ఏమిటా పురుషు, పురుషు, పురుషు అని తెగ సిగ్గుపడిపోతున్నావు? నీకు త్వరగా పురుషుని జత చేయాల్సిందే. కూర్చోమ్మా, కూర్చో. ఒరేయ్ ఎంఎస్ రామారావు, నువ్వైనా ఆ పద్యం చెప్పు తగిలేట్లు. ఉప్పు కప్పురంబు ఒక పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య అని పలికె మారుతి వీనుల విందుగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు పలికెద సీతారామ కథ. ఒరే వెధవా, నిన్ను పద్యం చెప్పమన్నానా, సుందరకాండ చెప్పమన్నానా? కూర్చోరా. ఒరే, కాగుణింతాలు ఎవరు చెప్తారా? మాస్టర్ అండి, మాస్టర్ అండి, వీడు చెప్తాడండి. నా బాబే, చెప్పు నాయన. కా, కాని సాగదీస్తే కా, కాని కూర్చొని పెడితే కీ, కాని కూర్చొని పెట్టి సాగదీస్తే కీ, కాని వంకొని పెడితే కూ, కాని వంకొని పెట్టి సాగదీస్తే కూ, కా కితకితలెడితే క్రూ, కా కితకితలెట్టి సాగదీస్తే క్రూ, కాను ఎగ్గొడితే కే, కాను ఎగ్గొట్టి సాగదీస్తే కే, కాను ఎగ్గొట్టి ఎగ్గొడితే కై, కాను వంకొని పెడితే కో, కాను వంకొని పెట్టి సాగదీస్తే కో, కాను కౌగలించుకుంటే కౌ, కాకు లెంపకాయ కొడితే కం, కాకు రెండు లెంపకాయలు కొడితే కహ.